అంటే ఇదే ప్రాబ్లం. అదే ఏంటది, పేను బంక ఏదో అంటారు దీన్ని.
ఎలా అని ఇలాగ ఇలా మసాజ్
పిల్లోడు మంచి స్లిమ్ అయిపోయావు చిట్టి. అయ్య బాబు, కాలేజీకి వెళ్తే ఇంకెలాగైపోతావో. అమ్మాయి, ప్రతి అమ్మాయి కూడా కూడా తిరిగేస్తుందేమో ఇప్పుడు ఇంకా.
సెట్ అయిందన్నా. ఏ నువ్వు మాయ చిన్న మాయ దృష్టిలో వెళ్తా, నాకు అర్థమైంది.
వీడియో స్టేటస్ పెట్టుకుంటాడు ఇప్పుడు. బాబాయ్.
మన మన కమ్మోరే.
మాటలు ఎట్టేయకురోయ్.
పేరు రాయ్, పేరు పేరు
నీరజ.
ఏం పేరు?
మళ్ళీ రాయ్, మళ్ళీ రాయ్, చూడలేదు. రాయిరా బాబా.
అది కాదు.
ఒక్కటి రాసేస్తున్నాడు చూసావా?
ఆ, రాయ్ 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 రాయ్, ఇక్కడ రాయ్.
తెలివైనోడురా బాబా.
ఏం పేరు?
నీరదా.
బొగ్గు ఇరిగిపోతున్నా.
నీ
నీ
తా నితిక
నితిక, నిత్య.
లిల్లీ నితిక లిత్ నీలీక.
సరిగ్గా రాయి రా, సరిగ్గా రాయి.
ఇంకా
అరే బాబా, నువ్వు ఉన్నా
ఈరోజు ఆదివారం సంతకు వచ్చాము. ఎంత మొత్తం ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ దొరుకుతాయండి. దొరకందంటూ ఏది ఉండదు. ఉల్లిపాయలు ఉల్లిపాయలు అన్నీ ఇక్కడి నుంచి ఎగుమతి అవుతూ ఉంటాయి. చేపలు చేపలు తీసుకుందామని వచ్చాం, చూపిస్తా. కర్ర అది అడిగావా? అదేనా చందువా? అదే అది కలవతోనలో.
తినలేం కానీ నీకేం కావాలో అది తీసుకో జాయ్.
ఏం చేపలు అన్నయ్య?
నీకు నచ్చింది తీసుకో జాయ్, నా బుర్ర తినకు.
మూడే ఉన్నా.
ఏంటి మాట్లాడు బావే.
ఇల్లు బాగుంటాయి కదా అన్నయ్య.
చూసి
నిలవలేంది రావుగా మనకు. ఒక రోజు నిలవ ఉంటే కానీ మనకు రావు.
తమ్ముడు
మరి రాను సముద్ర చేప అలా ఉంటుంది కదా.
ఏం పర్లా బావ.
ఇక్కడ తీస్తున్నారు మనకు తీరుగా, అదే బాగుంది. చాలా ఈజీగా తీసేస్తుంది. అదే రొయ్య నరం. మనకి విజయవాడలో ఫ్లీ మార్కెట్ నేను ఇంటికి వచ్చాను. ఇప్పుడు రొయ్య నరం చూడ.
పొడుగ్గా చేతిలో తొందర ఇలా పెట్టుకొని తీయాలి సార్.
ఇలా చూడరాదమ్మా. ఫ్రంట్ కెమెరా
చేపల మార్కెట్, మటన్ అన్నీ ఉంటాయి.
ఈ బాలే
బీరకాయలు అక్కడ బండి మీద బాగున్నాయి, అక్కడ తీసుకున్నాం. తీసుకో నా వంకాయలు ఒకటి తూగినా చాలు.
మంగారమ్మ.
మొక్క ముప్పయా? మొక్క
వంగనారు ఇదిగో
మొక్క ముప్పై రూపాయలు అండి.
మేము మొన్న వేసాం. ఈ విత్తనాలు ఉన్నాయి.
మొన్న ఈ మూడు రంగులు వేసా, పెద్ద నాలుగు వేసా, వైట్ రంగు కూడా వేసా. మరి పది రూపాయలు డబ్బా.
వంగ
ముప్పై అంట. ఒరే ఎదరికెళ్ళరా
మీరేరా
ఇవి చిన్న బెండ ఉన్నాయండి, అది ఏదో బెండ అంటారు కదా, అవి కస్తూరి బెండ విత్తనాలు.
కస్తూరి బెండ.
ఏడాకులు బెండ,
ఇది పొట్టు గోంగూర విత్తనాలు ఉన్నాయా?
ఇది ఏడాకులు బెండ.
పొడవు గోంగూర కాకుండా పొట్టి మొక్కలు ఏండి అవి ఒక పది రూపాయలు పెట్టండి.
అవి
ఇరవై.
మొన్న పొడవాకులు వచ్చినాయి, అవి కాకుండా ఎంతెంత విజయవాడ గోంగూర
చిన్ను, అలా పక్క ఆపు చిన్ను.
కావాలా? చెరిగా కావాలా ప్యాంట వేసుకుంటావా? ఓకే, ఫ్రెష్ కొత్తిమీర, కొత్తిమీర చిన్న కట్టల, బీరకాయలు మాత్రం ఎక్సలెంట్. తీసేసుకున్నావా?
ఏ పేరు మాట్లాడుతున్నావా?
మా బాబాయ్
రోజమ్మళ్ళకి కూడా తీసుకో.
మన మనం ఎప్పుడు కానీ సాఫ్ట్వేర్ అయిపోయి అయ్యి
చిన్న కొత్తిమీర కట్టరా.
నాటు కొత్తిమీర కదా.
నాలుగెవరా?
ఇగోండి మూడు కట్టలు.
బావే బావా ఇగో చెల్లి నేను విజయవాడ.
ఎప్పుడు వచ్చింది వదినేసి.
అవును, అక్కడ దొరకవు. నేను కూడా అలాగే. ఇగో మా నాట అదిగో మా వాళ్ళు విజయవాడ నుంచి వచ్చారు, సంతకు తీసుకొచ్చా.
భలే ఉంది, బాగుంది కలరు. ఆహా, ఏకే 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 ఇక్కడ కూరగాయలు మొత్తం ఆదివారం. This is
రేపు బాగానే ఉంటాయి, పీచు బాగానే ఉంటుంది.
తీ ఫోటో తీ, చిక్కుళ్ళు కొత్తది వదిన పెట్టేద్దు యూట్యూబ్ లో.
చిక్కుడు చూపెడుతుంది.
మా వదిన గారి ఇంటికి వచ్చామండి. మా అన్నయ్య గారి ఛానల్లో మీరు చూడండి. ఇద్దరికి
మీదన చాలా ఉన్నాయి రోజమ్మా.
దా ఇట్రా, ఇక్కడ ఉన్నాయి బాగా, నీకైతే అందుతాయి కోసుకో.
చేసుకో.
కొన్ని ఎంత పెట్టేసావునా?
అది ఇంకా అవలేదు అవలేదని మీ అన్నయ్య అలా చేశాడు వాటిని.
అయ్యో అవును, ఆ గింజలు తీసేసి నానబెట్టి వండుకోవచ్చు.
ఇదిగో ఇటు చూడు. నేను నిన్నే చూసాను, ఏంటి ఇన్నేంటి పోని అలాగన్నాడు అనుకో. మా ములగ చెట్లు కూడా చూపించు, ములక్కాయలు కాసినాయి
బా ఎంత బాగుంది.
ఎంత బాగుంది అదిగో.
మునగ చెట్టు పాడైపోయిందే.
అది ఇంకా ఇప్పుడు వచ్చినాయి రా బాబు.